స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా.
సకల ఆశీర్వాదాలకు కారణభూతమైన మా పరలోకపు తండ్రి, నీ పాద సన్నిధిలో నాయన వందనాలు నాయన.
స్తోత్రం.
నిన్ను స్తుతిస్తున్నాం, నేను ఘనపరుస్తున్నాను, నేను మహిమపరుస్తున్నాను నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ దాసులకు ప్రభా నీకు స్తోత్రాలు. నువ్వు ఏర్పరచుకున్న నీ దాసులు, వాడుకుంటున్న నీ దాసులు, నువ్వు అభిషేకించి ఆయా ప్రాంతాలలో వాడుకుంటూ ఉన్నావు. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా.
అవునయ్యా,
నువ్వు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి నాయన, నీ పిలుపుని బట్టి, పరిచర్యను బట్టి ఆయా ప్రాంతాలలో ఆహ్వానిస్తూ ఉన్నారు నాయన.
అవునయ్యా.
ఎక్కడ అడుగు పెడితే అక్కడ నువ్వు అడుగు పెట్టాలి. నోటికి నీ మాటలు అందించాలి. ప్రజలు దీవించబడాలి ప్రభా, మారు మనసు పొందాలి, రక్షణలోకి నడిపించబడాలి, సాతాను కాడి విరిగిపోవాలి, బంధకాలు తెగిపోవాలి, గొప్ప కార్యాలు జరగాలి, పిలిచిన దైవజనుల కుటుంబం దీవించబడాలి నాయన.
ఆమేన్.
నువ్వు కార్యాలు జరిగించాలి సార్. చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. ఇప్పుడు బయలుదేరుతున్నా కానీ ప్రభా చంద్ర నగర్ చంద్ర నగర్లో ప్రభా అక్కడ జరిగేటువంటి ఆ ప్రత్యేకమైన ఆ మీటింగ్ మీరు ఆశీర్వదించండి. దాసులు పాస్టర్ యోహాన్ ప్రభా మీరు ఆ వాడుకోమని ప్రార్థన నాయన.
ఆశీర్వదించండి అయ్యా. ఆమేన్.
అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఎంతో ఆశతో ఉన్నారు. ఆశ గల ప్రాణాలను మేలుతో తృప్తిపరిచే దేవుడు నీ దాసుని వాడుకొని అక్కడ ఉన్న బిడ్డలందరినీ, ఆ సేవకుని కుటుంబాన్ని కూడా మీరు ఆశ ఆశలు తృప్తిపరచమని, బలపరచమని, ధైర్యపరచమని, దీవించమని నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా.
దేవా.
నీకు స్తోత్రాలు నాయన. ఇది హైదరాబాద్ ఉప్పల్ ప్రభా నిదాసు ప్రభా ప్రవీణ్ ఆయన పాస్టర్ యోహాన్ పాస్టర్ ప్రభా నీ ఆయన నిదాసులను వాడుకొని ఆ మినీ క్రిస్మస్ కొరకు ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు ఆయన.
Yes.
ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నారు ప్రభా, వాళ్ళు ఊహించిన దానికి, అది అడిగిన దానికంటే, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అత్యధికంగా నువ్వు వాడుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలను దీవించు నాయన ప్రభా. నీ దాకు దాసుల కుటుంబాన్ని దీవించు. మీరే బలపరచని ప్రార్థన చేస్తున్నాను.
Yes, Lord.
డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను మీ స్వాధీనంలో ఉంచుకోండి తండ్రి.
Yes.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి మీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రెండు మీటింగ్లో నువ్వు మహిమతో దిగి వచ్చి అక్కడ ప్రభా నువ్వు ఆయన నీవు తండ్రి నీ ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
Amen.
ఆమేన్, ఆమేన్.
Amen. అయ్యా, thank you అయ్యా.